ఈ మూడు కారణాల వల్లనే సంజయ్ రాయ్ ఉరిశిక్ష నుంచి తప్పించుకున్నాడు. మొదటిది, సంజయ్ రాయ్ కి సంబంధించిన లాయర్ జడ్జిని ఒక క్వశ్చన్ అడిగాడు. ఇది మన ఇండియాలో రేరెస్ట్ కేసు ఏం కాదు, ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. అండ్ అందులో చాలా మందికి మారడానికి ఒక అవకాశం ఇచ్చారు. అలాంటి అవకాశమే ఇతనికి కూడా ఎందుకు ఇవ్వకూడదు అని అడిగాడు. ఈ క్వశ్చన్ అక్కడ ఉన్న జడ్జీలను ఆలోచింపజేసింది. రెండోది, శిక్ష వేసే ముందు సంజయ్ కి కోర్టు మాట్లాడడానికి ఒక అవకాశం ఇచ్చింది. అప్పుడు అతను ఈ కేసులో నేను ఒక్కనే విక్టిమ్ కాదు, అందరూ కావాలని నన్ను ఇందులో ఫ్రేమ్ చేశారు, పోలీసులు కూడా బలవంతంగా అన్నిటిపైన నాతో సైన్ చేపించారు, మిగతా వాళ్ళపైన ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని చెప్పారు, కానీ అలాంటిదేం జరగట్లేదు, అలాంటప్పుడు నన్ను ఒక్కనే ఎలా శిక్షిస్తారు అని అడిగాడు. ఈ క్వశ్చన్ కూడా జడ్జిలను ఆలోచించేలా చేసింది. మూడవది, September 3, 2024 రోజున వెస్ట్ బెంగాల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో Aparajita women and child West Bengal criminal law amendment బిల్లుని యునానిమస్ గా పాస్ చేసింది. దీని ప్రకారం ఎవరైనా అత్యాచారం చేస్తే వాళ్ళకు వెంటనే ఉరిశిక్ష విధించవచ్చు. కానీ ఇంకా ఈ బిల్లును అక్కడ గవర్నర్ అప్రూవల్ చేయలేదు. అంటే ఇది ఈ కేసులో అప్లై అవ్వదు. సో ఈ కారణాల వల్లనే సంజయ్ కి ఉరిశిక్ష వేయకుండా యావజ్జీవ శిక్ష వేశారు.